నా కొడక ఎక్కడ నీ అడ్రస్ చెప్పురా ఇంట్లో కొడక చెప్పు నీ అమ్మడి దొంగ.
అది అది రే నా door number four dash two seven dash two A, Jayanthipeta, Perala, Chirala, Kakumanu, B K Palem, Guntur జిల్లా. రే ఇదిగో నా అడ్రస్.
నీ అక్కని దొంగ అడ్రస్ పెట్టాలా నా కొడక?
అది అది
పెట్ట అడ్రస్ పెట్ట పెట్ట నీ అమ్మడి దొంగ అడ్రస్ పెట్ట ఇంట్లో కొడక. ఎరా కొట్ట తెలిసిందా నీకు?
అది
ఎరా నీ చేతికి రాలేదన్నా నా కొడక మీసాల మొత్తం గుడికి గుండు చేస్తాడా ఇంట్లో కొడక నీకు తెలుసా?
అది
ఎవరుకున్నావురా?
పెట్రా, రికార్డ్ చేసేలా పెట్రా. రే నీ బాడీని బయట లాగటం పెట్టే పెట్రా.
అరే గుండు చేసి తిప్పుతా నిన్ను.
వారం రోజుల్లో నీ గుండు గీస్తా, గుండు గీసి ఊరేగిస్తా, పైన కింద కూడా గీ గీసేస్తా అని గొడ్డలు పట్టి తిరిగాడు. ఆ గొడ్డలు పట్టుకు తిరుగుతున్న రాజేష్ని పక్కన ఒక సహోదరుడు, బ్రదర్ ఏంటి బ్రదర్ మరి ఎందుకు ఈరోజు వదిలేసావు అంటే, ఇక రోజుకు ఒక సాకు చెప్పడం అనేది మీరు ఇప్పుడు చూశారు. ఎలా అయితే ఆ ఫన్నీ వీడియోలో మరి కమెడియన్ అయిన బ్రహ్మానందం ఎలా అయితే సోమవారానికి ఒకటి, మంగళవారానికి ఒకటి, బుధవారం గురు శుక్ర శని ఆదివారాలకి ఎలా అయితే గొడ్డలి వాడకపోవడానికి కారణాలు చెప్తాడో ఇతను కూడా అంతే అదే చేసాడు. ఈ సింగినాదం ఈ గొడ్డలి రాజేష్ కూడా చేసింది ఏంటి అంటే, వారం రోజుల్లో నీ అడ్రస్ పెట్టరా, నీ అడ్రస్ పెట్టు పెట్టు అంతే పెట్టు, నీ గుండు గీసి గాడిద మీద ఊరేగిస్తాను అని సవాలు చేసి మరి ఆ గొడ్డల్ని ఇంకా పదును పెడతానే ఉన్నాడా అని నేను అడుగుతున్నాను అధ్యక్ష. కామెంట్ సెక్షన్లో ఉన్నవారు మీరు కూడా అడగచ్చు. మరి గొడ్డలి రాజేష్ గారు ఎప్పుడు తన గొడ్డలెత్తి జాషువా చెనియల్ జాషువా డేనియల్ చేగూడి, ఆయనకి పైన పాపం అంత ఎక్కువే ఉండదు, ఎక్కువ ప్రయాస కూడా పడకర్లా, మరి ఆ గొడ్డలతో ఎప్పుడు పైన గీసి గాడిద మీద ఊరేగిస్తారు అని మరి ఎప్పటి నుంచో ఆయన ఫ్యాన్స్ ఊర ఊర మాస్ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ. కాబట్టి ఇదండి గొడ్డలి రాజేష్ అనే పేరు రావడానికి ఊరికే రాలేదు, ఇదంతా ఆషామాషి వ్యవహారం కాదు. ఈ పేరు సంపాదించడానికి ఆయన ఎంతో కష్టపడాల్సి వచ్చింది, ఎంతో చాలా పరుష పదజాలం వాడి మరి అడ్రస్ పెట్టు అని పెట్టించి మరి ఆయన ఇంకా ఇంకా చాలా అసలు అది ఎలా అంటే అందరికీ గుర్తుండేటట్టుగా చేయాలి. ఆ ఘటన అది అది విన్నప్పుడల్లా కూడా ఒళ్ళు గగురుపాటుకు లోనవ్వాలి, గూస్ బంప్స్ వచ్చేయాలి అని ఆ విధంగా ఇంకా పదును పెడుతున్నట్టున్నారు. సార్ గొడ్డలి రాజేష్ గారు పదును పెట్టింది చాలు. అప్పుడు ఎప్పుడో వారం అన్నారు సార్, వారాలు నెలలు అన్నీ అయిపోయి సంవత్సరం కూడా అయిపోయింది సార్. ఇంకెప్పుడండి మీరు ఎప్పుడు మీరు ఆ గొడ్డలకి పదును అయిపోయిన తర్వాత ఎప్పుడు తీసి మరి ఎప్పుడు కొరుకుతారు అని ఫ్యాన్స్ ఈగర్లీ వెయిటింగ్ అండి. మీరు అది చేయండి.